ప్రభువుకు మహిమ కలుగును గాక. ఒరిస్సా రాష్ట్రంలో Koraput జిల్లా Pippalabadra అనేటువంటి ప్రాంతంలో ఉన్నాము. మరి గత జనవరిలో రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో కట్టబడిన మందిరం ఇది. ఇది ఈ సంఘ వ్యతిరేక శక్తులు ఫిబ్రవరి మొదటి వారంలోనే గొడ్డళ్లతో ఈ రేకులన్నీ నరికి మరి జేసీబీ ద్వారా మొత్తం ఈ ఈ బిల్డింగ్ అంతా కూడా కుమ్మరించి పడగొట్టేయటం జరిగింది. మరి దైవ సేవకుడిని ఇక్కడి నుంచి తరిమివేయడం, దేవుని పిల్లలను కూడా తరిమివేయటం జరిగింది. ఇంత భయంకరమైనటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. దీని కొరకు ప్రార్థించండి. ఈ ప్రాంతాన్ని నేను దర్శించి ఈ మందిరం చుట్టూ తిరిగి ప్రార్థించాను. తప్పకుండా దేవుడు ఇక్కడి నుంచి ఒక గొప్ప ఉజ్జీవం లేవాలి. సౌలుని పౌలుగా మార్చి సంఘ స్థాపనకు వాడుకున్న దేవుడు ఆ కార్యాలు ఈ దినాల్లో కూడా చేయాలనేటువంటి విశ్వాసంతో ప్రార్థించడానికి స్థలానికి వచ్చి ఈ స్థలాన్ని దర్శించడం జరిగింది. దీని కొరకు ప్రార్థించాలని నేను ప్రభు పేరట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. Praise the Lord. దేవునికి స్తోత్రాలు. ఈ వీడియో చూస్తున్నటువంటి దేవుని పిల్లలైన మీకు నేను హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. నేను చాలా ఘోరమైనటువంటి పరిస్థితుల మధ్యలో నుంచి ఈ వీడియో మాట్లాడుతున్నాను. ఒడిస్సా రాష్ట్రంలో Koraput జిల్లాలో Pippalabadra అనేటువంటి ప్రాంతంలో ఉన్నాను. ఇది ఈరోజు ఇరవై ఒకటి కదా, ఇరవై ఒకటో తారీఖు, అంటే మార్చి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం మార్చి ఇరవై ఒకటో తారీఖు. మరి గత ఒక నెల క్రితమే ఫిబ్రవరి మొదటి వారంలో ఇక్కడ కట్టబడినటువంటి మందిరం ఘోరాతి ఘోరంగా మరి ఆ రేకులు పడగొట్టి ఆ జేసీబీతో గోడలు బద్దలు కొట్టేశారు. మీరు చూస్తున్నటువంటి వీళ్ళందరూ కూడా అక్కడి నుంచి తరిమివేయబడినటువంటి దేవుని పిల్లలు. వీరి గృహాల్లో నుంచి తరిమివేశారు. ఇప్పుడు వీళ్ళందరూ ఒక్క చోట, ఒక్క ఇంట్లో ఒక్క చోట చేరి అడవిలో ఒక వైపుని, మరి ఈయన ఈయన పేరు ఎరకన్న, సంఘ పెద్ద గారు, పాస్టర్ గారికి ఎంతో మరి వెన్నెముకగా నిలబడిన ఆయన. ఇప్పుడు ఈ ఎరకన్న ఈయన దాచుకున్నటువంటి ఆహార పదార్థాలతోనే వీళ్ళందరినీ కూడా పోషిస్తూ ఉన్నారు. చాలా ఘోరమైన పరిస్థితి. మరి చెప్పడానికి కూడా మాటలు రావట్లేదు. మొదటి శతాబ్దంలో సంఘానికి హింస కలిగిందని మరి బైబిల్లో చదివాం, కానీ ఇంత భయంకరమైన పరిస్థితి కళ్ళతో చూస్తానని కూడా నేను అనుకోలేదు.
నేను అప్పటికే పది రోజుల నుంచి ఒడిస్సా ప్రాంతంలోని చాలా ప్రాంతాలు తిరుగుతున్నాను. మరి ఈ ప్రాంతం గురించి విన్న తర్వాత నన్ను తీసుకువెళ్ళమని పాస్టర్ జయరాజ్ గారితో కూడా నేను రిక్వెస్ట్ చేశాను. ఈ పరిస్థితి తెలుసు కాబట్టి ఆయన కొంత ఆలోచించాను నన్ను ఇక్కడ తీసుకురావడానికి. కానీ ఈరోజు మాత్రం ఎలాగైనా తెగించి, ఏదైతే జరుగుతుందని తెగించి ఈ ప్రజలను చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. నేను ఎందుకు ఈ వీడియో మాట్లాడుతున్నానంటే, ప్రస్తుతం వీళ్ళందరూ తినడానికి ఆహారం లేదు, ఉండడానికి నివాసం లేదు. రెండు రోజుల నుంచి వీరు మరి ఆహార పదార్థాలు కూడా సిద్ధపరచుకోలేదు. ఊళ్ళో నీళ్ళు ఇవ్వట్లేదు, అది కనపడ్డది ఊరు, ఊళ్ళో నీళ్ళు ఇవ్వట్లేదు. మరి అడవిలో వీళ్ళు నీళ్లు తెచ్చుకోవాలంటే ఎక్కడికో వెళ్ళి కొండ దాటి తెచ్చుకోవటం, ఆ నీళ్లు తెచ్చుకోలేక ఆహార పదార్థాలు కూడా వండుకోవట్లేదు. ఇంత ఘోరమైనటువంటి పరిస్థితిని అనుభవిస్తూ దేవుని మీద విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా, ప్రభువుని వదిలిపెట్టకుండా ఈరోజు ఆరాధనకి పందిరి వేసుకుని ఇక్కడ కూడుకున్నారు. ప్రభువుని మాత్రం విడిచిపెట్టలేదు. మరి వీళ్ళ విశ్వాసం చూసి నాకు చాలా ఆశ్చర్యమైంది. వీళ్ళకి సహాయం చేయడానికి కూడా నేను అప్పుడే పది రోజుల నుంచి ఉన్నాను. నేను పరిచర్యకు తీసుకొచ్చినటువంటి ద్రవ్యమంతా నా దగ్గర అయిపోయింది. కానీ వీళ్ళకి ప్రస్తుతం ఇప్పుడు ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉండి ఏమీ చేయలేకపోతున్నానని చాలా కుమిలిపోతూ ఉన్నాను నేను. ఎందుకంటే ఆంధ్రాలో చాలా డబ్బులు ఖర్చు పెట్టిన పరిచర్యకి చాలా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టాం. కానీ ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న దేవుని పిల్లలకి ఏమీ చేయలేకపోతున్నామనే వేదన నా హృదయంలో ఉండిపోయింది. పరిచర్య కొరకు నేను తీసుకొచ్చినటువంటి ద్రవ్యమంతా ఆయా ప్రాంతాల్లో కూడికల కొరకు ఖర్చు చేసేయటం జరిగింది. మరి గృహాలు లేవు, వీళ్ళ ఇల్లు అన్నీ పీకేశారు, వీళ్ళ ఆహార పదార్థాలన్నీ కూడా చంద్రవందర చేసేశారు, ఊళ్ళోకి రానివ్వట్లేదు. భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో ఉన్నారు. ఈరోజు వీరు ఇల్లులు కట్టుకోవాలి, కనీసం రేకుల షెడ్లన్నీ వేసుకోవాలి, తినడానికి ఆహార పదార్థాలు కావాలి, వస్త్రాలు కావాలి. నిరాకారంగా అలా రోడ్డు నిలాక నిరాకారంగా ఉన్నట్టుగా ఉన్నారు. ప్రస్తుతానికి ఎంతమందిని కూడా ఈ ఒక్క ఆయనే ఆహార పదార్థాలు పెట్టి అందరూ ఒకే చోట, మొదటి శతాబ్దంలో అందరూ సమిష్టిగా ఉంచుకున్నారా అని ఉంది కదండి, అలా ఒకే చోట ఉండి ఆహారం వండుకొని తినేటువంటి భయంకరమైన పరిస్థితులు. సేవలో ఇంత ఘోరమైన పరిస్థితులు అనుభవిస్తున్న వారిని చూస్తానని అనుకోలేదు. కానీ హృదయం చాలా బరువెక్కుతుంది. ఆంధ్రాలో సమృద్ధితో ఉన్నారు, ఎవరికి ఏదీ లోటు లేదు, బలమైన సేవ జరుగుతుంది. కానీ దేవుని బిడ్డలు ఇంత శ్రమల్లో కూడా వారు ప్రభుని విశ్వాసాన్ని కూడా వదిలిపెట్టకుండా దేవుని కోసం నిలబడ్డారు. పస్తులుండి కూడా ప్రభువుని ఆరాధిస్తున్నారు. వీరి కొరకు ప్రార్థన చేయండి. ఇలాంటి వారికి మనం నిలబడాలి.
ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న ప్రజల మధ్యలో నిలబడి మన ఆస్తులు అమ్మైనా సరే ఇలాంటి వారికి మనం చేదోడుగా నిలబడాలి. కనుక ప్రార్థన చేయండి. చాలా సౌఖ్యం దేవుడు మనకిచ్చాడు. ప్రార్థించుకున్న మనల్ని ఎవరేమనరు, సదుపాయాలుగా ఉన్నాం. కానీ ఇక్కడ ఎంత భయంకరమైన పరిస్థితులు అనుభవిస్తున్నారు. నా కళ్ళతో నేను చూస్తూ ఉన్నాను, నా కళ్ళతో వీళ్ళ పరిస్థితులన్నీ గమనిస్తూ ఉన్నాను. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో అంత వేదన ఈ ప్రజల కొరకు ఉంది. ఈ వీడియో చూస్తున్న వారు ప్రార్థన చేయండి. ఈ ప్రాంతం కొరకు, ఈ దేవుని పిల్లల కొరకు. ఇదిగో దైవజనుడు ఎంతో డబ్బు ఖర్చు పెట్టి పోగు చేసి పోగు చేసి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక మందిరాన్ని నిలబెట్టారు. అది నేలమట్టం చేసేశారు. చాలా వేదనతో ఉన్నాడు దైవజనుడు. కనుక ఈ పరిస్థితుల కొరకు ప్రార్థన చేయండి. ఏదో ఒకటి ఈ ప్రజల కొరకు మనం చెయ్యాలి. మీరు అలా చేయండి ఇలా చేయండి అని నేను చెప్పట్లేదు, కానీ దేవుడు మీతో మాట్లాడితే ఈ గ్రామాన్ని దత్తత తీసుకోండి. ఈ గ్రామంలో ఉన్న వీళ్ళందరినీ దత్తత తీసుకోండి. ఒక్కొక్క కుటుంబాన్ని దత్తత తీసుకోండి, గ్రామాన్ని దత్తత తీసుకోండి. ఈ గ్రామంలో మందిరం నిలబెట్టడానికి దత్తత తీసుకోండి. మీ ఆస్తులమ్మైనా సరే ఇలాంటి ప్రజల్ని ప్రభు కోసం మనం నిలబెడితే పరలోక రాజ్యంలో గొప్ప ధనం ఉంటుంది, గొప్ప ఆశీర్వాదం ఉంటుంది. కనుక మనసు కలిగిన వారు, దేవుని ఆత్మ కలిగిన వారు, ఆయన రాజ్యవ్యాప్తి మీద భారం కలిగినటువంటి మీరు ఈ పరిస్థితుల గురించి ఆలోచించి ఒక మంచి నిర్ణయాన్ని చేసుకుని రండి, వీరి కోసం ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి చేసి ప్రభు దగ్గర ప్రతిఫలాన్ని పొందుదామని ప్రేమతో నేను ఈ వీడియో మాట్లాడుతూ ఉన్నాను. వీరి కొరకు ప్రార్థన చేయండి. ఈ దైవజనులు మీరందరి కొరకు నిలబడ్డారు, కానీ ఏమీ చేయలేని పరిస్థితి. వాళ్ళు కన్నీరు గార్చడం తప్ప వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి. దేవుడే కార్యాలు చేయాలి. దేవుని పిల్లలమైన మనం, సమృద్ధిలో ఉన్నవారు, ఆస్తిపరులు, గొప్పవాళ్ళు, మీలో చాలామంది ఈ వీడియో చూడొచ్చు. ఇలాంటి ప్రజల కొరకు ఏదో ఒకటి చేస్తే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అది మాత్రమే సేవకుడిగా నేను మీకు చెప్పగలను, కానీ ఇంకేమీ చేయలేదు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
మరి సహాయం పంపించినటువంటి, వెంటనే స్పందించిన మన దైవశక్తి మిషనరీ గ్రూపులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ఈ విషయంలో స్పందించిన వారికి హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మరి ఎల్కానా ఈ పెద్ద మనిషి వారు కూడా మీకు కృతజ్ఞతలు తెలియపరిచారు. మరొకసారి నేను కూడా మీకు కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను, ఎందుకంటే దేవుడు ఆ మంచి మనసు మీకు ఇచ్చినందుకు. కాబట్టి వీళ్ళు చాలా సంతోషపడుతున్నారు. ఇవన్నీ ఇంత మారుమూలకి మరి ఏమి రావండి, ఇంత మారుమూలకి ఆ ఇదంతా దగ్గర నుంచి దగ్గర చాలా సంతోషపడుతున్నారు వాళ్ళు అందరూ కూడా.
అందరికి చెప్పండి, అందరికి
ఎందుకంటే ఇంత మారుమూలకి ఆహార పదార్థాలు రావడం సామాన్యమైన విషయం కాదు. మరి చాలా దుఃఖం, దేవుడు చేసిన కార్యానికి చాలా వేదన కలుగుతుంది. మరి దేవుడు ఇంత ప్రేమ కలిగిన వాడా, నేను నా కళ్ళారా చూస్తూ ఉన్నాను ఈ పరిస్థితులు. ఇంత ప్రేమ కలిగిన వాడా, వెంటనే సహాయం ఒక్క రోజులోనే మరి సహాయం అందడం, ఈ సరుకులన్నీ వీరికి రావటం, మరల ఇంత మారుమూలకి వీరికి అందించడం, వీళ్ళ హృదయంలో కూడా చాలా ఆనందపడతా ఉన్నారు, చాలా సంతోషపడుతున్నారు. మరి అందుకు దేవుడు వీరిని విడిచిపెట్టలే. అరణ్యములో ఇశ్రాయేలీల్ని దేవుడు ఆహారం ఇచ్చి ఎలాగైతే పోషించాడో అదే రీతిలో ఈ మారుమూల ప్రాంతంలో క్రీస్తు కొరకు శ్రమపడి తినడానికి ఆహారం లేకుండా పడినటువంటి వీరి ఎడల దేవుడు మహాకృపను అనుగ్రహించి ఈ సహాయాన్ని వారికి పంపించారు. వారి ముఖాల్లో సంతోషం, వారు కలిగినటువంటి ఆ ఆనందాన్ని చూసి నాకు చాలా ఆనందంగా ఉంది, తృప్తిగా ఉంది. మరి ఈ విషయంలో సహకారం చేసిన మిమ్మలను కూడా సమృద్ధిగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ Pippalabadra అనేటువంటి గ్రామం Koraput dist, Odisha రాష్ట్రంలో వీరి కొరకు మీరు నిత్యం ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తున్నాను. ఇవన్నీ వీరికి అంది వీరికి అందించి ఈరోజు బుధవారం ఇరవై నాలుగో తారీఖు మరి సాయంకాలం నేను మరలా బయలుదేరి ఆంధ్ర వచ్చేస్తా ఉన్నాను. మరి వీరందరి కొరకు మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.
అందరు చప్పట్లు.